Hi friends, welcome to our channel. Online examination అయితే దానికంటే ముందు వీడియోలో నేను క్లియర్గా మీకు ఏం చెప్పాను, ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందో కూడా నేను మార్క్స్ ఏ విధంగా ఉంటుందో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది చెప్తానని చెప్పాను కదా. అయితే మీరు ఇంకా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇక్కడ ఈరోజు నేను ప్రతి పోస్ట్కి సంబంధించిన ఎగ్జామినేషన్, దాంతోపాటు మీకు ఎగ్జామ్ సెంటరు, అదేవిధంగా పోస్టింగ్ కూడా ఎక్కడిస్తారు సొంత జిల్లాలోనే కామెంట్ పెట్టాను కదా, అది కూడా నేను క్లియర్గా అనేది నివృత్తి చేస్తానన్నమాట. మీరు సొంత జిల్లాలో ఉందా లేదా అన్నది కూడా మీరు లాస్ట్ చూసిన తర్వాత మీరు నిజంగానే నేను చెప్పిన వీడియో ఎస్ అయితే లైక్ చేయండి, నో అయితే డిస్లైక్ చేయండి. ఓకే, వీడియో మాత్రం పూర్తిగా చూడడం మాత్రం మర్చిపోకండి. ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారని కూడా మనకు మెన్షన్ చేశారు. ఇక్కడ మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి జనరల్ టెక్నికల్ సంబంధించినటువంటి పోస్టుకు ఏ విధమైనటువంటి ఎగ్జామినేషన్ ఉంటుందంటే మొత్తం రెండున్నర గంటలు, అంటే రెండు గంటల ముప్పై నిమిషాలకు సమయం ఉంటుంది. ఇక్కడ చూడండి, నాలెడ్జ్, ప్రొఫెషనల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ వంద ఉంటాయి. అదేవిధంగా మినిమం మార్క్స్ వంద. ఇది హిందీ ఆర్ ఇంగ్లీష్లో మనకు ఉంటుందన్నమాట. సెవెంటీ మినిట్స్ అనేది మనకి ఇక్కడ ఏంటంటే అనేది జరిగింది. జనరల్ అవేర్నెస్కు సంబంధించినటువంటి ఇరవై క్వశ్చన్లు ఉంటాయి, ఇరవై మార్కులు. అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇరవై ఐదు క్వశ్చన్లు, ఇరవై అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే సింపుల్ గుర్తుపెట్టుకోండి, మనకి ఆబ్జెక్ట్ అయిపోయి ఉంటుంది అనమాట. క్వశ్చన్ ఆన్సర్స్ ఏమైనా ఉండదు, పాఠాలు దానికి సంబంధించినటువంటి లెసన్స్ ఏమిటి ఉండవు, grammar type. Reasoning and computer అప్టిట్యూడ్కి సంబంధించినటువంటి ఇరవై ఐదు క్వశ్చన్లు, ఇరవై ఐదు మార్కులు. డాటా అనలిటిక్స్, అదేవిధంగా ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ అంటే క్వాంటిటివ్ ఆప్టిట్యూడ్కి సంబంధించినటువంటి క్వశ్చన్లు ముప్పై, ముప్పై మార్కులు. రెండు వందల క్వశ్చన్లు, రెండు వందల మార్కులు, రెండున్నర గంటల సమయం. నెక్స్ట్ అకౌంటెంట్కి సంబంధించినట్టు చూసుకున్నట్టయితే, అంటే ఒక్కొక్క ఎగ్జామ్కు అంటే ఒక్కొక్క పోస్టుకు వేరువేరుగా ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. రెండున్నర గంటల టైము. ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. అంటే మనకు అకౌంటెంట్కి సంబంధించిన బీఏ బీకామ్ కదా, బీకామ్ సంబంధించినటువంటి అకౌంటెంట్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది మనకు ఉండాలన్నమాట. అరవై క్వశ్చన్లు అరవై మార్కులు. జనరల్ అవేర్నెస్కు నలభై క్వశ్చన్లు నలభై మార్కులు. English language, reasoning, computer aptitude, general account అంటే ఇక్కడ మాత్రం మారింది చూడండి, ఓన్లీ సబ్జెక్ట్ సంబంధించినటువంటి సిలబస్ మాత్రం మారింది. ఇక్కడ నెగిటివ్ క్వశ్చన్స్ అనేది లేదు, క్లియర్గా అనేది మనం గుర్తుంచుకోవాలి. సూపరింటెండెంట్కి సంబంధించినటువంటి questions reasoning and computer aptitude, English language, quantitative అయితే జనరల్ అవేర్నెస్ రెండు వందల క్వశ్చన్లు, రెండు వందల మార్కులు, రెండున్నర గంటల సమయము. ఇక్కడ జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి కూడా సేమ్ ప్రొఫెషనల్ నాలెడ్జ్, తర్వాత రీజనింగ్, కంప్యూటర్ ఆప్టిట్యూడ్, ఇక్కడ చూడండి జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ రెండు వందల క్వశ్చన్లు, రెండు వందల మార్కులు, రెండున్నర గంటల సమయము.
రెండున్నర గంటల సమయము. దాంతోపాటు మనకి ఇంకా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు సిలబస్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేది కూడా జరిగింది. హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ఐఆర్ అంటే హ్యూమన్ రిసోర్స్ సంబంధించినటువంటి ఐఆర్కి సంబంధించినటువంటి మనకి కోడ్ నెంబర్ వన్, దానికి సంబంధించినటువంటి సబ్జెక్టు, మార్కెటింగ్ మేనేజ్మెంట్ దానికి సంబంధించినటువంటి సిలబస్ అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అనేది కూడా జరిగింది. ఒకసారి మీరు క్లియర్గా అనేది చూడాలి. అదేవిధంగా మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి పోస్టుకు సంబంధించినటువంటి సిలబస్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అనేది కూడా జరిగిందనమాట. మీకు క్లియర్గా అనేది వీడియో పూర్తిగా చూడండి. నేను సిలబస్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. అయితే అందరూ కూడా క్లియర్గా ఈ సబ్జెక్ట్ కంటే ముందు లాస్ట్ మనకి పోస్టులు ఎక్కడ దానికి సంబంధించిన కూడా నేను వివరించాలనుకుంటున్నాను కదా. ఫైనల్గా అది ఒక్కసారి చెప్పిన తర్వాత మీరు ఈ వీడియో పూర్తిగా చూడాలా వద్దా అనేది కూడా డిసైడ్ చేసుకుందరు. ఓకే, మనకు ట్వంటీ సిక్స్ పేజ్ నెంబర్ కాడికి వెళ్దాం, ఎందుకంటే అక్కడ ఉంది, ఎందుకంటే వీడియో చాలా లెంత్గా ఉందండి. ఓకే, వచ్చింది, మనకు సంబంధించింది వచ్చేసింది. ఇక్కడ మనకి ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడున్నవి అంటే ఎగ్జామ్ సెంటర్ ఎక్కడున్నాయో చూసుకున్నట్లయితే ఎగ్జామ్ సెంటర్స్ తెలుగు రాష్ట్రాల వారు ఎక్కువగా చూస్తున్నారు కాబట్టి మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ అంటే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, కాకినాడ, ఇన్ని రకాలైనటువంటి సెంటర్స్లో మనకి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన క్యాండిడేట్స్ చూసుకున్నట్లయితే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ ఈ మూడు సెంటర్లో మనకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఇక ఫైనల్గా మనకు తెలియాల్సింది ఏమిటంటే మనకి ఎగ్జామ్ అయిపోయింది, మనం అన్నీ పూర్తి చేసాం, మనకి ఇప్పుడు పోస్టింగ్ ఎక్కడ ఇస్తారు అనేది కదా, పోస్టింగ్ గురించి మనం వచ్చేస్తున్నాం. ఎందుకంటే కామెంట్ అనేది క్లియర్గా ఉంది, అది కూడా నాకు నివృత్తి కావాలి కదండి. కాబట్టి ఒక్కసారి చూడండి, ఇక్కడ ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ రీజనింగ్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి వేజ్ ప్లేస్ చూస్తున్నట్లయితే గుజరాత్, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఒడిస్సా, పంజాబ్. మనకు కావాల్సింది మన రాష్ట్రాలు. ఇక్కడ తెలంగాణ ఎక్కడ వెళ్ళింది? ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎన్ని రకాల ఎన్ని ప్లేసులలో మనకి పోస్టింగ్ ఉందనేది ఒక్కసారి మీరు చూడాలి. ఆదోని, అనకాపల్లి, అనంతపూర్, విజయ్ విజయనగరం, అదేవిధంగా చిలకలూరుపేట. ఇక్కడ క్లియర్గా చూడండి ఎన్ని రకాలైనటువంటి ప్లేస్లలో మనకు పోస్టింగ్ అనేది ఉంది. అంటే నేను సొంత జిల్లాలో పోస్టింగ్ అనేది కూడా కామెంట్ అనేది రైట్ అయింది కదండి. రైట్ అయితే మీరు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎన్ని ప్లేసులలో చూడండి, ఒంగోలు, నెల్లూరు, రాయపాడు, అంటే క్లియర్గా విజయవాడ, ఇన్ని రకాల ప్లేస్లు అయినటువంటి మనకు ఎగ్జామ్ పోస్టింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన క్యాండిడేట్స్ అయితే తెలంగాణ, హైదరాబాద్, ఆదిలాబాద్, బోధన్, ఇక్కడ చూడండి కూకట్పల్లి, చిట్యాల్, గద్వాల్, జన జనగాం, కరీంనగర్, మెదక్, మహబూబ్ నగర్, నాచారం, నాంపల్లి, నిజామాబాద్, సనత్ నగర్, చూడండి అన్ని సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్, ఇన్ని రకాలైనటువంటి ప్లేస్లో అంటే ఇన్ని రకాలైనటువంటి జిల్లాలలో మనకి పోస్టింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే నేను చెప్పిన కామెంట్ అనేది సక్సెస్ అయ్యింది కదా. నాకు మాత్రం ఖచ్చితంగా మీరు వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి చేయండి. ఎందుకంటే నేను పెట్టిన తమ్మెల్కు నేను చెప్పిన మాటకైతే నిజం ఉందా లేదా అనే దానికి మాత్రమే మీరు లైక్ చేయడం అనేది మర్చిపోవద్దండి. ఇక్కడ కట్ ఆఫ్ స్కోర్ కింద మనకి మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి అకౌంటెంట్, సూపరింటెండెంట్ జనరల్, తర్వాత జూనియర్ టెక్నికల్కి సంబంధించినటువంటి వన్ is to five నిష్పత్తిలో మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తామని చెప్పారు. ఇక్కడ వన్ is to three నిష్పత్తిలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇస్తా పిలుస్తామని మనకు మెన్షన్ అనేది చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అందరూ క్లియర్గా చూస్తారు కదా. వీడియో మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.